శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహ లగ్నం అలాగే సింహ రాశి వారు జీవితం లోపల ఎలాంటి పరిహారాలు చేసుకుంటే లైఫ్ బాగుంటది అని ఈ పరిహారాలు మీరు తప్పకుండా జీవితంలో చేసి తీరాలి. దాని గురించి ఇప్పుడు మనం చర్చించుకోబోతున్నాము. భవిష్యత్తులో ఎవరైతే ఈ ఛానల్ని విజిటింగ్ చేస్తారో వాళ్ళ రాశి సంబంధించిన పరిహారాలు కనుక ఎవరికైనా తెలుసుకోవాలన్నట్లయితే తప్పకుండా వాళ్ళు ఈ వీడియో చూడగలుగుతారు. లేకపోతే మీకు తెలిసిన వారు ఎవరైనా సింహరాశి కావచ్చు, సింహ లగ్నం వారు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో మీరు తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఈ పరిహారాలు కనుక డైలీ కనుక మొదలు పెట్టినట్లయితే వాళ్ళ జీవితం లోపల కాస్త మంచి దారికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఇక నేను చెప్పబోయే పరిహారాలు అయితే ముఖ్యంగా ఉంటాయి. ఇంకా మీ జాతకం లోపల ప్రత్యేకంగా నడుస్తున్న దశ, మీ ప్రాబ్లం, దాని అనుసారంగా కూడా కొన్నిసార్లు పరిహారాలు మారుతుంటాయి. అంటే ముఖ్యమైన పరిహారాలు ఇవి మీరు చేసుకోవాల్సిందే. కానీ అదే కాకుండా ప్రెజెంట్ నడుస్తున్న సమస్య అనుసారంగా కూడా పరిహారాలు కొన్నిసార్లు మార్చుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇక ఎవరైతే మన ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ పైన తప్పకుండా క్లిక్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో సింహరాశికి సంబంధించి, సింహ లగ్నానికి సంబంధించిన రాశి ఫలాలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఏవైనా ముఖ్యమైన విషయాలు కనుక నేను చెప్పాలనుకున్నట్లయితే తప్పకుండా చెప్తుంటాను. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు తొందరగా మీరు చూడగలుగుతారు. మొట్టమొదటి పరిహారం ఏదైనా సింహరాశి వారికి ఉందా అంటే మార్నింగ్ తొందరగా లేవడం. ఎందుకంటే మీ రాశ్యాధిపతి సూర్యుడు అవుతాడు. సూర్యుడు ఉదయం తొందరగా ఉదయం అవుతుంటే అంటే ఉదయంగా సూర్యుడు ఎప్పుడు ఉదయించడు, అస్తించడు. అది మనం ఉన్న ప్రకృతి, మనం ఉన్న పృథ్వీ పైన మనకు అది అలా కనపడుతుంటుంది తప్ప ఇక దాని అనుసారంగా మనం ఉండాలి. అంటే చెప్పాల్సింది ఏంటంటే సింహరాశి వారు కావచ్చు, సింహ లగ్నం వారు కావచ్చు, ఉదయం తొందరగా లేవండి. ఉదయం తొందరగా లేవండి. తొందర లేచిన తర్వాత కాస్త ఎక్సర్సైజ్ చేయండి, బాడీకి వ్యాయామం చేయండి. కుదిరినట్లయితే సూర్య నమస్కారాలు తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఎవరికైతే ముందు నుంచి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, బాడీ లోపల కాస్త ఫ్యాట్ ఎక్కువగా పెరిగింది, ఎందుకంటే మామూలుగా సింహరాశి వారికి కాస్త ఒంట్లో ఫ్యాట్ ఎక్కువగా పెరుగుతుంటుంటుంది, ఫ్యాట్ పెరుగుతుంటుంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు కనుక సూర్య నమస్కారాలు కనుక చేసినట్లయితే ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. అని సూర్య నమస్కారాలు చేసిన తర్వాత, స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా ఇవ్వాలి. సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా మీరు ఇవ్వాల్సిందే. సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే ఏమవుద్దంటే మీ ఆత్మబలం ఇంకా పెరుగుతుంటది, మీ ఆత్మబలం ఇంకా పెరుగుతుంటుంటది. మీరు ఏవైతే ఏకాంతంగా ఉండి నిర్ణయాలు తీసుకుంటారో చూడండి, ఆ నిర్ణయాలు సక్రియంగా పాజిటివ్గా పరివర్తన చెందుతుంటాయి, సక్రియంగా పాజిటివ్గా పరివర్తనలు చెందుతుంటాయి. అండ్ రెండో పరిహారం ఏంటంటే ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయాలి. మీరు ఆర్థిక క్షేత్రాల్లో కనుక సమస్య ఎక్కువ ఉన్నట్లయితే, నిరంతరంగా ఖర్చులే అవుతున్నాయి, ఎక్కువ లాసెస్ అవుతున్నట్లయితే ఎక్కువ లాసెస్ కనుక అవుతున్నట్లయితే మీరు ఒక పని చేయండి, ప్రతిరోజు శివుడికి బెల్లం పానకంతో అభిషేకం చేయండి. బెల్లం పానకంతో అభిషేకం చేయండి. కుదిరినట్లయితే చెరుకు రసం ఉన్నా కూడా చేయగలుగుతారు, ఇబ్బంది లేదు. కానీ కుదిరితే చెరుకు పాలు, లేకపోయినట్లయితే బెల్లం పానకం. ఇది కంటిన్యూ చేస్తూ చేస్తూ ఉండండి. మీరు ఇది ఒక విషయం తెలుసుకోండి, ఈ రోజు మీరు బెల్లం పానకంతో శివుడికి అభిషేకం చేశారు, ఇక రేపటి నుంచి మీ ఖర్చులన్నీ ఆగిపోతాయి కాదు. ఇది ఒక వన్ మంత్ కనుక మీరు చేస్తున్నట్లయితే, చేస్తూ చేస్తూ ఉన్నట్లయితే, కంటిన్యూ కనుక చేసినట్లయితే దీని పరిణామం మీరు తప్పకుండా పాజిటివ్గా చూడగలుగుతారు. చాలా రిజల్ట్స్ ఉన్నాయి, చాలా రిజల్ట్స్ ఇవి ఉన్నాయి ఇందులోపల. కాబట్టి తప్పకుండా మీరు శివుడు అభిషేకం చేయాల్సింది. మూడో పరిహారం ఏంటంటే లైఫ్ లోపల మీ జీవితం లోపల డబ్బుకి సంబంధించిన సమస్య ఎక్కువగా ఉండకూడదంటే, డబ్బు రావడం కావచ్చు, డబ్బు పోవడం కావచ్చు, డబ్బు ఆగ ఆగ ఇంట్లో ఇంట్లో స్థిరంగా ఉండడం కావచ్చు, గణపతి ఎక్కువ ఆరాధించాలి. మీరు గణపతిని ఎక్కువ ఆరాధించాలి. మీరు గణపతిని ఎంత మామూలుగా మీరు ఎవరైనా చూడండి, సింహరాశి వారు కావచ్చు, సింహ లగ్నం వారు కావచ్చు, వాళ్ళ దగ్గర మామూలుగా డబ్బు ఉంటుంది. డబ్బు ఎలా రావాలి అలాంటి ఆలోచన కూడా ఉంటుంది. ఇబ్బంది ఏంటంటే వీళ్ళ జీవితం లోపల అనుకున్న పని టైంకి అవ్వదు. బట్ అయితే అనుకున్న పని టైంకి అవ్వదు. సపోజ్ వాళ్ళు ఈ రోజు ఏదైనా అనుకున్నట్లయితే అది ఒక నెల తర్వాత అవుతుంటుంది, నెల తర్వాత అవుతుంటుంది. ఎందుకంటే వీళ్ళ షష్ఠాధిపతి శాటర్న్ అవుతాడు, వీళ్ళ షష్ఠాధిపతి శాటర్న్ అవుతాడు. కానీ డబ్బు వచ్చుదంటే తప్పకుండా వీళ్ళ జీవితంలో డబ్బు ఉంటుంది, డబ్బుకు లోటు ఉండదు. వీళ్ళ అవసరమైనప్పుడు డబ్బు ఏదో రూపంగా ఏదో మార్గంగా తప్పకుండా వీళ్ళ దగ్గర డబ్బు వచ్చి పని ముందుకెళ్తుంది. కానీ ఇబ్బంది ఏంటంటే వీళ్ళ డబ్బు వీళ్ళ దగ్గర డబ్బు అసలు ఆగదు ఎక్కువగా. అలాంటి టైంలో చేయాల్సింది అంటే మీరు గణపతిని ఎక్కువ ఆరాధించాలి. జీవితం లోపల మీరు గణపతిని ఎక్కువ ఆరాధించాలంటే ప్రతిరోజు వినాయకుడు గుడికి వెళ్ళాలి. వినాయకుడు గుడికి వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. ఇరవై ఏడు ప్రదక్షిణలు కనుక మీరు చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఇది చేస్తూ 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 లైఫ్ లాంగ్ చేస్తున్నట్లయితే దీని రిజల్ట్స్ మీరు భవిష్యత్తులో తప్పకుండా చూస్తారు. దీని రిజల్ట్స్ మీరు తప్పకుండా చూస్తారు. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది.
అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఒక విషయం తెలుసుకోండి, ఈ సాధన, ఆరాధన, జపము, తపము, హవనము ఏవైతే మనం చేస్తున్నామో ఇవన్నీ ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ అనుకోండి. ఇన్వెస్ట్మెంట్స్ మీరు షేర్ మార్కెట్లో డబ్బు పెట్టి మోసపోతారు, షేర్ మార్కెట్లో లాస్ అవుతే అక్కడి నుంచి మీకు ఒక్క రూపాయి కూడా రాదు. ఒకసారి అందులో మీరు లాస్ అయినా అనుకోండి, ఒక్క రూపాయి కూడా రాదు, ఒక్క రూపాయి కూడా రాదు. అదే కనుక మీరు భక్తి భావన లోపల కనుక ఇలాంటి సత్కార్యాలు కనుక దేవుడు ఆరాధన, వ్రతము, హవనాలు, గుడికి వెళ్ళడము, అక్కడ ప్రదక్షిణ చేయడము, ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్. ఇవి ఇందులో మీరు అస్సలు లాస్ అవ్వరు. ఈ జన్మకు కాకపోయినా మళ్ళీ జన్మకి మీకు తప్పకుండా కాపాడతాయి. ఈ జన్మ కాకపోయినా మళ్ళీ జన్మ మీకు తప్పకుండా కాపాడుతాయి. కాబట్టి మీరు కంటిన్యూ చేయాల్సిందే. ఏదో ఈ చేసాము ఏం పని చేయట్లేదు ఇక వదిలేసామా అంటే వదిలేయకండి, అస్సలు వదిలేయకండి, కంటిన్యూ చేస్తూ ఉండండి. అది ఏదో ఒక చోటు తప్పకుండా మీకు ముందుకు తీసుకెళ్తుంది. హోప్స్ అస్సలు వదులుకోకండి, హోప్స్ పట్టుకొని ముందుకెళ్ళండి. ఓకే. నాలుగో పరిహారం, ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. మామూలుగా సింహ లగ్నం కావచ్చు, సింహ రాశి వారు కావచ్చు, వీళ్ళ దగ్గర కాస్త యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంటుంది. యాంగ్జైటీ అంటే అందరికీ తెలిసిందే, ఇప్పుడైతే వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. విష్ణు సహస్రనామ స్తోత్రం లోపల కొన్ని శ్లోకాల లోపల కొన్ని రహస్యమైన మంత్రాలు ఉన్నాయి, కొన్ని బీజాక్షరాలు ఉన్నాయి. ఆ బీజాక్షరాలు ఒక్కసారి ఏంటంటే మనం బీజాక్షరం జపం చేయాలన్నా గురు ఉపదేశం కావాలి. కొన్నిసార్లు మనకు కుదరకపోయినా మనం యూట్యూబ్లో చూసి చేస్తూ ఉంటాము. కానీ అలాంటి టైంలో దాని పవర్ ఉంటుందంటే ఉంటుంది, కానీ చాలా రోజుల తర్వాత దాని పవర్ మొదలవుతుంది. కానీ తప్పకుండా ఉంటుంది. మీరు అన్న ఒక్క అక్షరం కూడా ఎప్పుడు వ్యర్థం అవ్వదు, తప్పకుండా పని చేస్తుంది. It's take time, it's take time. కానీ విష్ణు సహస్రనామ స్తోత్రం లోపల ఒక్కొక్క నామం వెనకాల చాలా రహస్యం ఉన్నది. అండ్ దాని లోపల కూడా కొన్ని బీజాక్షరాలు ఉన్నాయి, అందులో కూడా కొన్ని బీజాక్షరాలు ఉన్నాయి. కాబట్టి మీరు విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు చదువుకున్నట్లయితే యాంగ్జైటీ మీకు ఏదైతే అనిపిస్తుందో, కాస్త భయం భయం ఏకాంతంగా ఏదైతే మీకు కాస్త భయం కలుగుతుంటుందో ఆ భయం ఏదైతే నెగటివ్ ఫీలింగ్ ఉందో అది మీకు తగ్గుతుంది.
విష్ణు సహస్రనామం మీరు తప్పకుండా చేయాల్సిందే. అని ఇంకోటి ఏంటంటే మామూలుగా సింహరాశి వారు కావచ్చు, సింహ లగ్నం కావచ్చు, వీళ్ళకి కాస్త దృష్టి దోషం ఎక్కువ తగులుతుంటుంటుంది. మీరు ఎవరైనా చూడండి, సింహరాశి వారు కావచ్చు, సింహ లగ్నం కావచ్చు, ఇంకా ఎవరిదైతే పేరు గోచరనామం లోపల ఎం అక్షరంతో మొదలవుతుందో వాళ్ళ జీవితంలో మీరు చూడండి దృష్టి దోషం ఎక్కువ తగులుతుంటుంటుంది. దృష్టి దోషం ఎక్కువ తగులుతుంటుంటుంది. అలాంటి టైంలో మీరు ఒకటి చేయండి, ఎవ్రీ సాటర్డే ప్రదోష సమయకాలంలో మీరు ఛాయాదానం చేయండి. లైఫ్ లాంగ్ చేయండి, లైఫ్ లాంగ్ చేయండి. Remedies ఏవైతే ఉన్నాయో లైఫ్ లాంగ్ కనుక ఈ ఛాయాదానం ఏదైతే ఉందో ఇది మూడు సాటర్డే కనుక మీరు చేసిన తర్వాత మీరే దీని పరిణామాలు చూడగలుగుతారు. దీని ఎక్స్పెరిమెంట్ మీరు చూడగలుగుతారు ఇది నిజంగా పని చేస్తుందా చేయట్లేదా. ఇక్కడ ఛాయాదానం ఎలా చేయాలి మనం ఆల్రెడీ యూట్యూబ్ లోపల చేసి పెట్టాము, మన ఛానల్ లోపలనే ఉంది. ఛాయాదానం కనుక మీకు వెతికిన వెతికినట్లయితే దొరుకుద్ది. అని ప్లేలిస్ట్లో కూడా ఉంది, ప్లేలిస్ట్లో కూడా I think remedies లోపల అందులో ఉంది. మీరు కుదిరినట్లయితే వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి. ఎవ్రీ సాటర్డే ఛాయాదానం చేయండి, ప్రదోష సమయ కాలం లోపల చేయండి. ఇది తప్పకుండా మీకు ఎలాంటి ఎనిమీస్ కావచ్చు, గుప్త శత్రువులు కావచ్చు, ఇవి ఎవరైనా చేయగలుగుతారు, ఎవరైనా ఇవి చేయగలుగుతారు. ఇవి ఐదు పరిహారాలు మీరు జీవితంలో మీరు తప్పకుండా చేయాలి. ఇవి ఐదు పరిహారాలు ఏవైతున్నాయో మీరు తప్పకుండా ఇవి చేసి తీరాల్సిందే. ఇందులో నేను ప్రతి ఒక్క పరిహారం ఏదైతే చెప్పానో ఇవి పంచ మహాభూతాలతో సంబంధించిన పరిహారం ఉన్నది. ఇందులో ఏదైనా మీరు చూడండి, పంచ మహాభూతాలకు సంబంధించిన పరిహారమే ఉన్నది. కాబట్టి పంచ మహాభూతాలకు ఎవరికైతే కాస్త అంటే నియంత్రణలో ఉంటే, మామూలుగా మన దగ్గర అంత నియంత్రణ ఉండదు, కానీ చేస్తూ చేస్తూ చేస్తున్నట్లయితే ఎంతో కొద్దిగా మన కనుక కంట్రోల్, కొద్దిగా మన అనుకూలంగా ఉన్నా కూడా మనం చాలా బాగుండగలుగుతాం. కొద్దిగా ఉన్నా కూడా మనం బాగుండగలుగుతాం. చేస్తూ చేస్తుండండి, తప్పకుండా ఇది మీకు పని చేసి తీరుద్ది. ఇక్కడ ఏంటంటే ఇది అందరికీ పని చేస్తుంది అంటే తప్పకుండా అందరికీ పని చేస్తుంది. చాలా డబ్బు కోటీశ్వరం వాళ్ళకు కూడా పని చేస్తుంది అంటే వాళ్ళున్న కేటగిరీ, వాళ్ళున్న పరిస్థితి లోపల పని చేస్తుంది. ఎందుకంటే పరిహారం ఏది కూడా ఎప్పుడు చిన్నదవ్వదు, పెద్దదవ్వదు. పరిహారం లోపల మీరు ఏది చేసేటప్పుడు అందులో ప్రత్యేకంగా మీకు కావాల్సింది భావం కావాలి. మీరు దేవుడికి ఏ భావంతో పూజిస్తున్నారు, ఎలాంటి శ్రద్ధతో మీరు పూజించుతున్నారు, ఎంత సమర్పణతో దేవుడిని మీరు పూజించుతున్నారో అంతే అనుసారంగా మీకు ఫలం దక్కుతుంటుంది. ఎవరో చెప్పారు చదువుకుంటూ టీవీ చూస్తూ చదువుకుంటూ టీవీ చూసుకున్నట్లయితే అస్సలు అవ్వదు. అస్సలు మీరు చదవడం మానేయండి ఒక టైంకి, ఆ టైం లోపల చదవడం మానేయంటే మీకు అప్పుడు చదివినా కూడా ఒకటే, చదవకున్నా ఒకటి. కాబట్టి చదివేటప్పుడు ఏదైనా దేవుడు పూజ చేసేటప్పుడు మీ పక్కన ఎలక్ట్రిక్ వస్తువులు అస్సలు పెట్టుకోకండి. మొబైల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే డిస్టర్బింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంటుంది, డిస్టర్బింగ్ ఎక్కువగా అవుతుంటుంది. ఈ ఐదు పరిహారాలు మీ లైఫ్ లోపల కుదిరినట్లయితే రేపటి నుంచి మొదలు పెట్టండి, చాలా బాగుంటుంది. చేసి చూడండి, తప్పకుండా దీని పాజిటివ్ రిజల్ట్స్ మీరు చూడగలుగుతారు. శ్రీమాత్రే నమః.